వారాహి అమ్మవారు మన ఇంట్లో ఉన్నారని తెలియజేసే ఏడు సంకేతాలు. మీ ఇంట్లో వారాహి అమ్మవారు ఉన్నారేమో మీకు తెలియకపోవచ్చు, కానీ అమ్మవారు వచ్చారనే కొన్ని గట్టిపట్టుగా కనిపించే సంకేతాలు ఉంటాయి. ఈ వీడియోలో వారాహి తల్లి ఇంట్లో ఉన్నట్టు తెలిపే ఏడు ముఖ్య సంకేతాలు చెప్పబోతున్నాను. ఆఖరి వరకు వినండి. మీ ఇంట్లో కూడా ఈ లక్షణాలు ఉన్నాయేమో తెలుసుకోండి. మొదటిది, కలలో అమ్మవారి రూపం కనిపించడం. ఒకటో రోజు ఇద్దరి మాటల్లో వారాహి అని వినిపిస్తుంది, లేదా నిద్రలో పందిముఖం ఉన్న అమ్మవారిని చూస్తారు. ఇది చిన్న విషయం కాదు, అమ్మవారు మీ చైతన్యంలోకి ప్రవేశించిన సంకేతం. రెండవది, అమ్మవారి ఫోటో లేదా పటం ఊహించకుండా ఇంట్లోకి రావడం. ఎవరైనా ఒక్కసారిగా మీకు అమ్మవారి పటం ఇస్తారు, లేదా మీరు ఎక్కడో పేపర్లో, పుస్తకాల్లో, షాపుల్లో చూసి ఆకర్షితులై ఫోటో కొనుగోలు చేస్తారు. ఇది కూడా ఒక సంకేతమే. మూడవది, ఇంటి దగ్గర సర్పం లేదా నల్ల జంతువులు కలలోకి రావడం. మీరు సర్పాలు, నల్లపంది వంటి జంతువులను కలలో చూస్తే అది వారాహి తల్లి శక్తి ప్రేరణలో వస్తుంది. వారాహిదేవి శత్రు సంహారిణి. ఆమె వచ్చిన చోట దుష్ట శక్తులు ఉండలేవు. నాలుగవది, ఇంట్లో శాంతి ఏర్పడడం. ఆమె వస్తే ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి. చిన్న చిన్న సమస్యలు స్వయంగా పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా కొంచెం కొంచెం సిచ్యువేషన్ మెరుగుపడుతుంది. ఇవన్నీ అమ్మవారి తేజోమయ ఉనికి వల్లే. ఐదవది, ఆకస్మికంగా అమ్మవారి పూజ చేయాలని తపన వస్తుంది. ఒక రోజును లేదా ఒకసారిగా వరాహి అష్టోత్తరం చదవాలని అనిపిస్తుంది. ఓం వారాహి నమః జపం చేయాలనిపిస్తుంది. పూజ చేయడం ఎప్పుడు చేయని మీరు కూడా ఆమె వైపు లాగబడతారు. ఇది తల్లి పిలుపు. ఆరవది, ఇంట్లో నెయ్యి దీపం వెలిగించాలనిపించడం. వారాహి తల్లి పూజలో నెయ్యితో దీపం ఎంతో శక్తివంతమైనది. మీ ఇంట్లో శక్తి చొరవకు సంకేతం. ఇక ఏడవది, శత్రువు దుర్మవ్వడం, కోర్టు సమస్యలు పరిష్కారం. మీ జీవితంలో ఉన్న వ్యక్తిగత గొడవలు, కోర్టు కేసులు, కలహాలు సడన్గా తగ్గిపోతుంటే వారాహి తల్లి శత్రునాశిని అవతారం. ఆమె దృష్టి ఉంటే మీరు భయం లేకుండా ముందుకు సాగుతారు. ఈ లక్షణాల్లో కనీసం రెండు లేదా మూడు మీ జీవితంలో జరిగితే తప్పకుండా అమ్మవారి కటాక్షం మీ మీద ఉన్నట్టే. ఆమె రూపం భయంకరంగా అనిపించవచ్చు, కానీ ఆమె ప్రేమ, రక్షణ మనకెప్పుడూ ఉంటుంది. రోజుకి ఒక్కసారైనా ఓం శ్రీ వారాహి నమః అని జపించండి. మీ ఇంట్లో శక్తి ఉంటే శత్రువులు ఉండలేరు. బంధనాలు ఉంటే తగ్గిపోతాయి. ఆమె అనుగ్రహం మీ ఇంటినే కాక మీ జీవితాన్ని మారుస్తుంది. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.